నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు అష్టమి, కాలభైరాష్టమి. సూర్యోదయం ఉదయం 6:21, సూర్యాస్తమయం సాయంత్రం 5:27. తిథి శుక్ల సప్తమి ఉదయం 7:46 వరకు, తదుపరి అష్టమి. తెల్లవారితే 4:48 వరకు, తదుపరి నవమి. నక్షత్రం శతభిషం నక్షత్రం పగలు 2:49 వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. యోగం వజ్రం తెల్లవారితే 3:14 వరకు, తదుపరి సిద్ధి. కరణం వనజి ఉదయం 7:46 వరకు, తదుపరి భద్ర. సాయంత్రం 5:36 వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జము రాత్రి 8:51 నుండి 10:21 వరకు. అమృత గడియలు ఉదయం 8:03 నుండి 9:34 వరకు. పునః తెల్లవారితే 5:39 వరకు.